Praise the lord. యేసుక్రీస్తు ప్రభువు వారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. గత వీడియోలో సెకండ్ కమింగ్, రెండవ రాకడను గురించి చూస్తూ వచ్చాము. రెండవ రాకడ రెండు దశలలో జరుగుతుంది. మొదటి దశ రహస్య రాకడ, ఆ తర్వాత ఏడేండ్లకు బహిరంగ రాకడ, అనగా యేసు ప్రభు మధ్య ఆకాశం నుండి భూమి మీదకు వస్తాడు. ఆ తర్వాత వెయ్యేండ్ల పరిపాలన ఉంటుంది, ఆ తర్వాత నిత్యత్వం ఉంటుంది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. గత వీడియోలలో కూడా మనం జ్ఞాపకం చేసుకున్నది, ఆయన అకస్మాత్తుగా వస్తాడు, అనుకొనని గడియలో వస్తాడు, దొంగ వలె వస్తాడు, అర్ధరాత్రి పెళ్లి కుమారుని వలె వస్తాడు, ఆలస్యము చేయు యజమానుని వలె యేసు ప్రభువు రెండవ రాకడ మొదటి దశలో అంటే మధ్య ఆకాశానికి వస్తాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఆ సమయము కుమారునికి కూడా తెలియదనే విషయాన్ని కూడా మనము జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. అట్లాగే ఆ ఆ సమయంలో నోవాహు దినాలని, లోతు దినాలని జ్ఞాపకం చేసుకోమన్న విషయం కూడా జ్ఞాపకం గత వీడియోలో చూసాం. ఇప్పుడు ఆయన ఈ వీడియోలో ఆయన మధ్య ఆకాశానికి వచ్చిన సమయంలో ఉండే ఉండే పరిస్థితి ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియోలో చూడబోతా ఉన్నాం. చూడండి, మనము మూడు వాక్యాలు ప్రాముఖ్యంగా చూసాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము రెండు మూడు వచనాలలో యేసు ప్రభువు వారు సిలువ యేసు ప్రభువు వారు శిష్యులకు నేను తిరిగి వస్తాను అని చెప్పిన సందర్భము ఈ వాక్యంలో కనిపిస్తుంది. అట్లాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై యాభై ఒకటవ వచనాలలో మనం చూసినట్లయితే ఆయన రెప్పమాటున సడన్గా వస్తాడు అనే విషయాన్ని, అట్లాగే అక్కడ చెప్పబడిన మాటలు ఏంటంటే మృతులు అక్షయులుగా లేపబడతారు, మనం మార్పు పొందుతామని చెప్పబడింది. అట్లాగే మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో ఆర్భాటంతోనూ ప్రధాన దూతంతో దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును, క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు, ఆ మీదట సజీవులై నిలిచియుండు మనము వారితో కూడా ఏకంగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలం మీద మేఘముల మీద కొనిపోబడదము, కాగా సదా మనం సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ఈ మాటలను మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు మధ్య ఆకాశంలోనికి వస్తాడు.
ఈ లోకంలో రక్షింపబడిన వాళ్ళు అంటే విశ్వాసులు ఎత్తబడతారు. అది కూడా బలవంతంగా తీసుకుని వెళ్ళిపోబడతారు. మరణించిన వారు మొదట మహిమా శరీరాలను ధరించుకుంటారు. ఆ తర్వాత జీవించి ఉన్న వాళ్ళు మార్పు చెందటం జరుగుతుంది. వారు కూడా మహిమా శరీరాలు ధరించుకోవడం జరుగుతుంది. అందరూ కలిసి మధ్య ఆకాశంలోనికి వెళ్ళటం జరుగుతుంది. అట్లాగే కేవలము పరిశుద్ధులు విశ్వాసులు మాత్రమే యేసుక్రీస్తు ప్రభువును చూస్తారు. అవిశ్వాసులు ఈ భూమి మీద మిగిలిపోతారు. ఈ భూమి మీద అవిశ్వాసులు ఏడేండ్ల కాలం ఉంటారు. అదేవిధంగా ఎత్తబడిన విశ్వాసులు, పరిశుద్ధులు లేదా సంఘము అదే సమయంలో మధ్య ఆకాశంలో యేసుక్రీస్తు ప్రభుతో ఉంటుందనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఈ సమయంలో ఎత్తబడే సమయంలో ఆ ఆ క్షణములో లేదా ఆ నిమిషములో ఎలా ఉంటుంది అనే విషయాన్ని యేసు ప్రభు వారే చెప్పిన వాక్యాన్ని ఈ సమయంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చూడండి, లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఆరు వచనాల వరకు. ఆ రాత్రి ఇద్దరు ఒక మంచము మీద ఉందురు, వారిలో ఒకరు కొనిపోబడును, ఒకరు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు ఒక తిరగలు విసురుతుందురు, ఒకరు కొనిపోబడును, ఒకరు విడిచిపెట్టబడుననేను. ఇదే విషయాన్ని మత్తయి సువార్త ఇరవై నాలుగు నలభై నలభై ఒకటిలో కూడా చెప్పడం జరిగింది. గమనించండి, యేసు ప్రభు మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు సడన్గా ఈ భూమి మీద ఉన్న వాళ్ళు కొంతమంది మాయమైపోతారు. అది కూడా రెప్ప మాటున జరుగుతుంది, ఒక్క నిమిషంలోనే జరుగుతుంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. సడన్గా మార్పు చెందటము, వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ మార్పు చెంది వెళ్ళే వాళ్ళు మహిమా శరీరాలు ధరించుకుని మేఘముల మీద ప్రభువును మధ్య ఆకాశంలో కలుసుకుంటారు. రక్షింపబడి ఉన్న నీవు నేను, పరిశుద్ధముగా జీవిస్తూ ఉన్న నీవు నేను, మనము అందరము మార్పు చెందుతాం. ఒకవేళ రక్షణ అనుభవంలోనికి రాకుండా ఉన్నట్లయితే దేవుడు ఇంకా సమయం ఇస్తా ఉన్నాడు. ఇప్పుడే ఈ క్షణమే యేసు ప్రభువును సొంత రక్షకుడుగా అంగీకరించి నీ పాపములను ఒప్పుకున్నట్లయితే దేవుడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన పాపములన్నింటినీ క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను కడిగి పవిత్రపరిచి ఆయన స్వాస్థ్యంగా చేసుకుంటాడు. ఆయన తన రక్షణ భాగ్యాన్ని ఇస్తాడు. ఒకవేళ వింటూ ఉన్న వీడియో వింటూ ఉన్న సహోదరి సహోదరులారా, ఈ అనుభవం లేకపోతే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినం. కాబట్టి ఒప్పుకోండి చాలు, ఈ అనుభవంలోనికి వచ్చేస్తారు.
ఇప్పుడు మనం ఒప్పుకున్న తర్వాత మనమందరం ఇప్పుడు వింటూ ఉన్న వాళ్ళందరం కూడా మార్పు చెంది వెళ్ళిపోతాము. అయితే ఆ సమయము అతి సమీపంలో ఉంది, వాకిటి దగ్గరే ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు అని వాక్యాలు చెప్తా ఉన్నాయి. కాబట్టి ఏ క్షణమైనా జరగవచ్చు, ఏ నిమిషమైనా జరగవచ్చు, మనం వింటూ ఉన్న మధ్యలోనైనా సరే రాకడ రావచ్చు. అందుకని జాగ్రత్తగా ఉండమని చెప్తా ఉన్నాడు. ఇక్కడ మనం చూసింది ఏంటంటే చూడండి, ఇద్దరు ఒక మంచము మీద ఉందురు, వారిలో ఒకరు కొనిపోబడును, ఒకరు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు ఒక తిరుగలు విసురుతుందురు, ఒకరు ఒకతే కొనిపోబడును, ఒకటి విడిచిపెట్టబడును. కాబట్టి ఆయన రాకడ వచ్చినట్లయితే సడన్గా ఈ భూమి మీద ఉన్న అనేక మంది మార్పు చెంది వెళ్ళిపోతారు కనిపించకోకుండా. ఆ కనిపించే కనిపించకోకుండా వెళ్ళిపోయే జనాంగంలో మనము ఉండటం అనేది అత్యంత ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఆ తర్వాత ఏడేండ్ల కాలము అతి భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అసలు ఆ వచ్చిన సమయంలో ఆ వెళ్ళిపోయే పరిస్థితులు ఒక్కసారి గమనించినట్లయితే, ఒక్కసారి తేటగా ఆలోచించండి, మనందరికీ అవగాహన ఉంది. చూడండి, విమానములో వెళతా ఉన్న పరిస్థితులలో విమానంలో ఉన్న పైలట్ వెళ్ళిపోయాడు, విమానంలో ఉన్న పైలట్లందరూ వెళ్ళిపోయారు. ఏం జరుగుతుంది? పైలట్ వెళ్ళిపోయినట్లయితే విమానము యాక్సిడెంట్కి గురైపోతుంది, ఎక్కడ పడుతుందో తెలియదు, ఒక పెద్ద అగ్ని ప్రమాదం అక్కడ జరుగుతుంది, ఎంతోమంది చనిపోతారు. ట్రైన్ డ్రైవర్ వెళ్ళిపోయాడు అనుకోండి, ఇంకొక విధం గొప్ప ప్రమాదము. డ్రైవర్లు వెళ్ళిపోయారనుకోండి, ఎన్ని బళ్ళు, ఎన్ని యాక్సిడెంట్లు, ఎంతమంది చనిపోతారు. అట్లాగే గమనించండి, ఒక మోటార్ సైకిల్ మీద వెళ్తా ఉన్నారు, డ్రైవ్ చేసి అతను వెళ్ళిపోయాడు, వెనుకున్న అతను. అట్లాగే ఈ విధంగా వెళుతూ ఉన్నట్లయితే మనము అనేక పట్టణాల్లో విపరీతంగా వెళ్తూ ఉన్నాయి వాహనాలు, వాహనాల్లో డ్రైవర్లు వెళ్ళిపోయినట్లయితే చూడండి ఎంత ఘోరమైన పరిస్థితి, ఎన్ని ప్రమాదాలు, ఎంత దుర్భరమైన పరిస్థితులు. ఆపరేషన్ చేస్తూ చేస్తూ డాక్టర్ వెళ్ళిపోయాడు అనుకోండి. ఇట్లా ఒక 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 మంచి సర్జను, ఒక ప్రత్యేకమైన సర్జన్ అనుకోండి, ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు, వెళ్ళిపోయాడు అనుకోండి. కాబట్టి ఆ రాకడలో ఎత్తబడటము వలన ఈ భూమి మీద అనేక రకాలైన ప్రమాదాలు, యాక్సిడెంట్స్లు, అగ్ని ప్రమాదాలు, మరణాలు, ఆ తర్వాత ఈ మరణాలు కుప్పల తెప్పలుగా పడి ఉన్న ఈ శవాలు, ఈ శవాల ద్వారా మళ్ళీ భయంకరమైన వ్యాధులు, ఇలాంటి పరిస్థితులు ఆ తర్వాత ఎత్తబడిన తర్వాత ఈ భూమి మీద జరగబోతా ఉన్నాయి అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి.
ఆ తర్వాత మనం గమనించవలసింది, ఒకవేళ మనము ఎత్తబడకుండా ఆ మరణాలలో పాల్పొందినట్లయితే మనము తిరిగి దేవునితో సహవాసానికి వెళ్ళే పరిస్థితి ఉండదు. కాబట్టి ఒకవేళ మరణాన్ని తప్పించుకున్న ఆ శ్రమలలో మనము ఆ శ్రమలలో నుండి మనము దేవునిని విశ్వసించి వెళ్ళటం అతి క్లిష్టమైన పరిస్థితి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన రాకడ అత్యంత సమీపంలో ఉంది. యేసు ప్రభువుని నమ్ముకున్న మనము ఆయన రాకడలో ఎత్తబడటం కొరకై సిద్ధపడి ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి. ఎప్పుడొస్తావు ప్రభు అని ప్రార్థన చేసే వాళ్ళంగా ఉండాలి. రక్షణ లేకపోయినట్లయితే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. కాబట్టి యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించడం ద్వారా యేసు ప్రభు రాకడలో మనం అందరము ఎత్తబడతాము. మధ్య ఆకాశంలో యేసు ప్రభువుతో పాటు చెప్పనశక్యమును మహిమాయుక్తమైన ఆనందాన్ని అక్కడ పొందే వాళ్ళంగా ఉంటాము. దేవుని సహవాసంలో ఉంటాము, నిరంతరము ఆయనతో ఉంటాము. ఆ విధమైన ధన్యకరమైన అనుభవం మనందరికీ దేవుడు దయచేయుగాక. దేవుడు తన వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు అక్కడ ఏ క్షణంలో జరుగుతుందో తెలియదు, సిద్ధంగా ఉండమని మీరు మాతో మాట్లాడారు. అందును బట్టి స్తోత్రాలు. విన్నవారందరూ కూడా ఈ క్షణమే రాకడ ఉంటుందనే సిద్ధపాటులో ఉండునట్లుగా సహాయం చేయమని, విన్నవారిని మీ హస్తాలను చాపి దీవించి వారి అవసరతల మేరకు మీ కృపను విస్తరింపచేయమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord.